హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఎక్కడ చూసినా, ఏ బ్రిడ్జ్ పై చూసినా రాత్రి పగలు అన్న తేడా లేకుండా వెహికల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది కామన్. కానీ కోల్కతా హౌరా బ్రిడ్జ్ మాత్రం రాత్రి పన్నెండు గంటలకు ఖచ్చితంగా మూసేస్తారు. ఆ టైంలో ఎటువంటి వాహనాలు ఆ బ్రిడ్జ్ వైపు వెళ్ళవు. అయితే ఇలా ఎందుకు చేస్తారు? రాత్రి పన్నెండు గంటలకు బ్రిడ్జ్ పై వాహనాలు ఎందుకు నిషేధించబడుతున్నాయి? ఆ సీక్రెట్ ఏంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భారతదేశంలో ఉన్న మెట్రో నగరాల్లో కోల్కతా ఒకటి. ఇది సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన నగరం. చాలా పురాతనమైన నగరం కూడా. అందుకే ఎన్నో చారిత్రక కట్టడాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే ఒక్కో భవనానికి ఒక్కో కథ ఉంటుంది. మనకు ఇండిపెండెన్స్ రాకముందు ఆంగ్లేయులకు ఇది ఫేవరెట్ ప్లేస్. అయితే కోల్కతాలో